అయిపోతున్నారు. అదే సీసీ రోడ్ వేసేదాన్ని కూడా కొంతమంది విమర్శిస్తున్నారు, వాళ్ళకి ఇచ్చారు కాంట్రాక్ట్, వీళ్ళకి ఇచ్చారని. కాంట్రాక్ట్కి కాంట్రాక్ట్ ఇస్తాం, కార్యకర్తలు చేసే కార్యకర్తలకి ఇస్తాం. ఇది కూడా ఇప్పుడు 12 కోట్లు వచ్చింది కూడా అందరు కార్యకర్తలే చేస్తున్నారు. ఎవరైనా కార్యకర్తలు మా చేత కాదనుకుంటే వాళ్ళు వెండర్ రాపిచ్చి కాంట్రాక్ట్లు ఇస్తుంటారు, అది మనకు సంబంధం లేదు. దాన్ని కూడా విమర్శించేది ఏంది నాకు అర్థం. ఒకటే చెప్తాను గౌరవనీయులు ఎమ్మెల్యే గారు, సోదర భావంతో చెప్తున్నా, మీరు అభివృద్ధికి ముందుకు రండి, అంతేగాని బురద జల్లే కార్యక్రమం చేయొద్దండి. మా చెట్టా విప్పుతామంటే మీ చెట్టా కూడా ఇతరుల వాళ్ళు ఇప్పేవాళ్ళు ఉంటారు. నీకు నాకు వ్యక్తిగతంగా ఏముంది? నువ్వు ప్రజాప్రతినిధి, మేము ఓడిపోయిన వాళ్ళు అంతే. నువ్వు గౌరవించాలి, ఆలూరుని అభివృద్ధి చేయాలి. నువ్వు మా గవర్నమెంట్ ఉంది, మేమేం చేస్తామంటారు, చెప్పండి మాకు ఎక్కడ ఏమన్నా ఉంటే. మీరు నేను డేటా అంతా ఉంది, నేను పట్టుకుని తిరుగుతాను అని అంటున్నారు, కానీ మరి ఏం చేసావు? నగరడోన రిజర్వాయర్ ఏం చేసావు మీ గవర్నమెంట్ అప్పుడు ఉన్నప్పుడు? నీకు డేటా అంతా తెలుసు కదా. తూమ్ ఏం చేసావు? అక్కడ తూమ్ షిఫ్ట్ చేయాలి, మరి 5 ఏళ్ళలో ఏం చేశారు? తూమ్ దాదాపు 60-70 లక్షలతో టెండర్ కూడా అయిపోయింది, కానీ తూమ్ షిఫ్ట్ చేయలేదే, ఎందుకు చేయలేదు మీరు? కనుక చెప్తున్నా, నాకు నీ మీద ఎలాంటి వ్యక్తిగత దూషణ చేయను, చేయబోను. నీ మీదే కాను ఏ రాజకీయ నాయకులకు నేను అజాతశత్రువుగా ఉంటా, ఎవరితో ఏమి మాట్లాడను, ఏమి కలిసిపించుకోను, ఎందుకంటే నా స్వభావమే అలాగా. కాకపోతే పార్టీ పరంగా నేను మాట్లాడే హక్కు ఉంది, మాట్లాడతా. మీరు ఒక ఎమ్మెల్యే పోండి అని నా అవసరం తప్ప అది. ఈరోజు జనాలు కూడా ఆలోచించాలి, ఆలూరు ప్రజలు. ఈయన ఇలా మాట్లాడుతున్నారంటే ప్రజలు కూడా ఒకసారి ఆలోచించాలి. ఎందుకంటే ఈయనకి అసెంబ్లీకి పోవడానికే మీరు ఓటేసి గెలిపించిండేది, మళ్ళీ అసెంబ్లీకి పోనంటే అర్థమేమి? సరే పోకున్నప్పుడు ఊకుండండి, విమర్శలు దేనికి? కనుక నేను ఒకటే చెప్తున్నా, ఇవన్నీ కూడా వ్యక్తిగత అయితే శాండ్ కూడా మాట్లాడారు, శాండ్ ఫ్రీ చేశాం. గతంలో మీ ప్రభుత్వంలో దోచుకున్నారు దాచుకున్నారని మమ్మల్ని అంటున్నారు. మీరు దోచుకుని దాచుకునేది మీ ప్రభుత్వం. మీ ప్రభుత్వం ఉన్నప్పుడు అరేక్ షాపుల్లో ఎక్కడైనా బిల్లు ఇచ్చేవారా? ఫోన్పే చేస్తే ఫోన్పే తీసుకునేవాళ్ళ? లేదే, క్యాషే కావాలా? ఎందుకు అంత బ్లాక్? మరి అది మీకు తెలుసు, మాకు తెలుసు, ప్రజలకు తెలుసు. మళ్ళీ అలాంటిది మీరు మాట్లాడేది ఏంటి విడ్డూరంగా ఉంది. ఇవన్నీ ఆలోచన చేస్తుంటే ఎట్లుంటుందంటే, మీరు ఏదో కావాల్సిగా మాట్లాడితే ఒక మీడియాలోకి రావడమో లేకుంటే ఇది రావడమో అదే తప్ప వేరే ఏం లేదు.